అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ బకాయిల చెల్లింపులకి సంబంధించి లైన్ అయితే క్లియర్ అయింది. 10% వడ్డీతో బకాయిల జమకు సంబంధించి సంచలన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి ఎన్నో ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకు సంబంధించి ముఖ్యంగా అవన్నీ కూడా 10% వార్షిక వడ్డీతో బకాయిలన్నీ చెల్లించాలి అని చెప్పేసి కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరపున కోరుచున్నాం. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా రిటైర్మెంట్ అయిన వారందరికీ కూడా హైకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఆర్థిక పరిస్థితి బాగోలేదని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆపలేరు అని చెప్పేసి కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. టెర్మినల్ బెనిఫిట్స్ అనేవి దాతృత్వం కాదు, అవి వారి యొక్క హక్కు, ఆస్తి అని చెప్పేసి అంటున్నారు. ఏళ్ల పాటు సేవలు చేయించుకుని ప్రయోజనాలు ఇవ్వకపోవడం అమానవీయం అని చెప్పేసి రాజ్యాంగ విరుద్ధం అని కూడా అంటున్నారు. ఉద్యోగుల జీవనోపాధిలో అంతర్భాగం అవి. సో నలుగురు ఉద్యోగుల బెనిఫిట్స్ను కూడా 10% వడ్డీతో చెల్లించండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డీసీబీలకు హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. టెర్మినల్ బెనిఫిట్స్ కోసం పిటిషన్లు దాఖలు చేసిన 70, 80, 90 ఏళ్ల సీనియర్ సిటిజన్స్ ఈ వయసులో అనేక ఆరోగ్య సమస్యలతో పాటుగా ఇతర సమస్యలు ఎదుర్కొంటున్నారు. సో వీరి నుంచి జీవితాంతం సేవలు తీసుకున్నారు. రిటైర్మెంట్ తర్వాత 16 ఏళ్లకు కూడా వారికి రిటైర్మెంట్ ప్రయోజనాలు ఇవ్వకపోవడం అమాననీయమని చెప్పేసి, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు అయితే చేసిందండి. ఇక రిటైర్మెంట్ అనంతరం ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాంతర ప్రయోజనాలైన గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంటు తదితర బిల్లులు చెల్లించడంలో ప్రభుత్వం దాని పర్యవేక్షణలోని సంస్థలు చేస్తున్న అసాధారణ జాప్యంపై హైకోర్టు అయితే తీవ్రంగా స్పందించింది. ఏళ్ల తరబడి సేవలు చేయించుకుని వారికి టెర్మినల్ బెనిఫిట్స్ను చెల్లించకపోవడం చట్టవిరుద్ధమే కాక రాజ్యాంగ విరుద్ధమని తేల్చి చెప్పింది. ఇక టెర్మినల్ బెనిఫిట్స్కి సంబంధించి ప్రభుత్వాల దాతృత్వం కాదని, అవి వారి యొక్క హక్కు అని స్పష్టం చేసింది. ఆర్థిక పరిస్థితి బాగోలేదన్న సాకుతో ఉద్యోగులకు రాజ్యాంగం కల్పిస్తున్న సామాజిక భద్రతా హక్కును ప్రభుత్వం దాని సంస్థలు కాలరాయలేవని పేర్కొంది. ఇక రిటైర్మెంట్ అయిన 16 ఏళ్లకు కూడా ఉద్యోగులకు వాటి యొక్క బెనిఫిట్స్ చెల్లించకపోవడంపై విస్మయం వ్యక్తం చేసింది. ఆ ఉద్యోగులకు వడ్డీతో పాటుగా బకాయిలను పొందేందుకు అర్హులని చెప్పేసి హైకోర్టు ఈ సందర్భంగా తేల్చి చెప్పేసింది. నాటి నుంచి కూడా టెర్మినల్ బెనిఫిట్స్ పొందని పిటిషనర్లు చిట్టిబోయిన భారతరావు, పి చంద్రమౌళీశ్వరరావు, బండ శివరామకృష్ణ ప్రసాద్, అలాగే సాయిబాబు పెయిడ్ సెక్రటరీలుగా కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకులలో పనిచేశారండి. తర్వాత వారి యొక్క పోస్టులు డీకేడరైజేషన్ చేసి సెక్రటరీలుగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలోకి బదిలీ చేశారు. నాబార్డు గైడ్లైన్స్ ప్రకారంగా వారిని 2009 మార్చి 2న తిరిగి పెయిడ్ సెక్రటరీలుగా డీసీబీలోకి తీసుకున్నారు. అప్పటి నుంచి రిటైర్మెంట్ వరకు కూడా ఎలాంటి మచ్చ లేకుండా పనిచేశారు. రిటైర్ అయినప్పటికీ వారికి గ్రాట్యుటీకి, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి టెర్మినల్ బెనిఫిట్స్ను చెల్లించలేదు. వీటి కోసం ప్రభుత్వం, డీసీబీలతో పోరాడి అలసిపోయిన ఆ వృద్ధులు 2016లో హైకోర్టును ఆశ్రయించారు. ఈ వ్యాజ్యాలపై డీసీజీబీ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ పిటిషనర్లు కొంతకాలం పిఏసిఎస్లో పనిచేసినందున అవి వారి వాటా బెనిఫిట్స్ని చెల్లించాలి. ఆ మొత్తం రాగానే దాంతో కలిపి టెర్మినల్ బెనిఫిట్స్ ఇస్తామన్నారండి. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి జస్టిస్ కుంచం మహేశ్వరరావు ఇటీవల కీలక తీర్పు వెలువరించారు. రిటైర్మెంట్ అయిన 16 ఏళ్లకు కూడా వారికి ఇవ్వాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకపోవడం అమానవీయం, సో రాజ్యాంగ విరుద్ధం. ప్రభుత్వం, డీసీజీబీ, పిఏసిఎస్లో పిటిషనర్ల నుంచి వారి జీవితకాల సేవలు పొందాయి. ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు లేకపోయినా బెనిఫిట్స్ని అయితే చెల్లించలేదు. అది పిటిషనర్ల చట్టబద్ధమైన రాజ్యాంగ హక్కులను హరించినట్లే. గ్రాట్యుటీ చెల్లింపు చట్టం సెక్షన్ 7 ప్రకారంగా ఉద్యోగి రిటైర్మెంట్ అయ్యి దరఖాస్తు చేసుకున్న నాటి నుంచి 30 రోజుల్లోగా ఆ యొక్క బెనిఫిట్స్ని అయితే చెల్లించాల్సి ఉందండి. లేదంటే ఆ రోజు నుంచి కూడా వడ్డీ చెల్లించాలి. దీని ప్రకారం కేసులో పిటిషనర్లు చట్ట ప్రకారం వడ్డీ పొందేందుకు అర్హులు. ఇది యజమాని విచక్షణపై ఆధారపడి ఉండదు. గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్, ఇతర ప్రయోజనాలను పిటిషనర్లు లేదా వారి కుటుంబ సభ్యులకు 10% వార్షిక వడ్డీతో చెల్లించాల్సి ఉంది. ఇక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లను పరిశీలించి ఆ తర్వాత 8 వారాల్లో చెల్లించాలి. కోర్టు ఖర్చుల కింద పిటిషనర్లకు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు ప్రభుత్వం, డీసీసీబీ, పిఏసిఎస్లు చెల్లించాలి. ఇక టెర్మినల్ బెనిఫిట్స్లో పిఏసిఎస్ నుంచి రావాల్సిన వాటాను వసూలు చేసుకునే హక్కు డీసీజీబీకి ఉంది. ఇక పిఏసిఎస్ వాటా చెల్లించలేదు కాబట్టి పిటిషనర్లకు టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లించకపోయామన్న డీసీజీబీ వాదన చట్టబద్ధం కాదు అని జస్టిస్ మహేశ్వరరావు తన తీర్పులో పేర్కొన్నారు.